Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలోసు స్వాతంత్ర్యతు పద్మగారు యథావిధిగా మీ ముందుకి ఈరోజు కాటన్ చీరలు, అలాగే కాటన్ అంటే ఇలా గడి అని చెప్తాను కదా నేను, గడి వస్తాయి ఇలా అని, ఇలా గడి చెక్స్ లాగా ఉంటుంది ఇలాగ. దోంతర నెట్ అంటాను, కాపీ చెక్కం అంటాను, ఒకటి కాదు నేను పెట్టిన పేర్లు. ఓకే, ఇలాంటి కొన్ని ఐటము, పట్టి కాటన్ కొన్ని ఐటము, సూపర్ నెట్లు, ముఖ్యంగా సూపర్ నెట్లు శారీస్తో మీ ముందుకు వచ్చేసాను. నా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసేసుకోండి అని తెలియజేస్తూ, అలాగే మీకు నచ్చితే షేర్ కూడా చేయండి. ఓకేనా? <laughs> సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు గంట సింబల్ కొడితే ఆల్ అని వస్తుంది. ఆల్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నచ్చితే చూడొచ్చు, ఆన్ అవని అంటే ఓ లైక్ వేసేసుకుని మీ ఇష్టం, తర్వాత చూస్తారో చూడరు. ఓకే, ఇదిగోండి, ఇది మంచి పింక్ అండ్ బాటిల్ గ్రీన్. ఈ కలర్స్ మనం అసలు ఇట్లా చెప్పలేం, మీరు వాడి చూసి కట్టుకుని చూసి అప్పుడు చెప్పండి చీరల గురించి. కస్టమర్ అందరూ మాత్రం 80% వెరీ వెరీ హ్యాపీ. 20% ఉంటారు ఏంటంటే వాళ్ళకి ఆ క్వాలిటీ గురించి తెలియక, వాళ్ళ జీవితంలో ఎప్పుడూ అంత రేట్ ఎట్టి చీర కొనుక్కోక <laughs> అయ్యుండొచ్చు కదా, అందుకని కొంచెం మాట్లాడతారనమాట ఒక్కొక్కళ్ళు. మహామహులు అంటే ఎంత శారీస్ పిచ్చుండి ఎంత బాగా చీరలు కొనుక్కునే వాళ్ళు కూడా నన్ను అప్రిషియేట్ చేస్తారండి, కలెక్షన్ సూపర్ పద్మ గారి మీదు అని. అది ఒక చీర. అలాగే ఇది క్రాస్ డిజైన్ వస్తుంది, పట్టి కాటన్ అంటాను కదా, ఎలా అంటే పట్టి కాటన్ కొంచెం లెక్కేమో మెత్తగా కాటన్ ఉంటుంది, కొంచెం లెక్కేమో నెట్ ఉంటుంది. దీన్ని నేను, నాకు ఈ సప్లై ఇచ్చేవాడేమో ఫ్యాన్సీ కాటన్ అంటాడు, నేనేమో దీన్ని పట్టి కాటన్ అని పెట్టాను పేరు. ఇది ఇలాగా బ్లాక్ కాటన్ అండి. ఇవి కాటన్ అని నేను 1000కి 1200కి కూడా రావండి, చూసుకునే కొనుక్కోండి. ఇది బ్లౌజ్ క్రాస్ డిజైన్ అనమాట. ఓకేనా? అన్నీ ఓపెన్ చేయను, టకటకా చూపించేస్తాను. మీకు ఆల్రెడీ ఇంచుమించుగా ఐడియా ఉంది. ఇది పెద్ద వీడియో, కొద్దిగా ఇది లైట్లు అటు ఇటు లైట్లు పెట్టుకుని వీడియో చేస్తాను కాబట్టి కొంచెం అటు ఇటుగా ఉన్నా నేను ఇదిగో వీడియోలో ఇలా చూపించాను, నువ్వు ఈ చీర పంపావంటే అవదు. ప్రింట్ గుర్తుపెట్టుకోండి బాగా, ప్రింట్లు ఉంటాయి కదా వీటిపైన వేసిన ఇలాంటి ప్రింట్ గుర్తుపెట్టుకుని వీడియో అంతా తిరిగేసేసి అసలు ఈ చీర కాదా, నేను ఈ చీరతో ఉన్నానా లేదా అంత అబ్జర్వ్ చేసుకుంటాను నేను, మీరు ఏ చీర పెట్టారో ఏ వీడియోలో అది పెట్టారో కూడా.
ఇది బ్లౌజ్ వచ్చేసి ఈ బార్డర్ కలరే వస్తుంది. ఇదిగో మళ్ళీ లోపల ఉంది, తీసి పెట్టి చాలా టైం పట్టేస్తుంది నాకు ఇట్లా. ఓకే, ఇది మళ్ళీ ఇలా పెట్టాలనుకోండి టైం వేస్ట్, అలా వదిలేసాను అనుకోండి కలిసిపోతాయి బ్లౌజులు. ఓకే, అసలు మామూలుగా లేవు. ఇది కూడా ఫస్ట్ చూపించాను నెట్ అని. ఇది పళ్ళు వచ్చిందమ్మా. ఇది పౌటంచు, రోలింగ్ ఎక్కువైపోయింది గెంజి. అదిగోండి, అది saree అంతా. ఇది వచ్చేసి బ్లౌజు. బాగుందే. కాటన్ ఎంత అందంగా ఉందో చూసుకోండి మీరు. కాటన్ చీర, కాటన్ అంటే మంచి కాటన్. వామ్మో, ఇందుకే ఇదే ప్రాబ్లం నాకే, నలిగిపోతాయే, అందుకని ఓపెన్ చేయను అంతే. ఈ పట్టు ఇంక చూపించను, ఇలా చూపించేస్తాను, మీకు ఐడియా వచ్చేస్తుంది. మంచి ఎల్లో, మంచి గ్రీన్. ఇంకెందుకంటే కాటన్ చీర చూపించేది ఏముంటుంది. ఇది ప్రింట్ ఇలా ఉంటుంది ఫుల్గా, చిన్న టెంపుల్ అనమాట. ఓకే, ఇది ఒక చీర. అలాగే ఇవి ఒక కొత్త వెరైటీ షిబోరి ప్రింట్లు, ఇలాగ హాఫ్ అండ్ హాఫ్ స్టైల్. ఇది బ్లౌజ్ వస్తుంది. స్క్రీన్ షాట్ బాగుంది కదా. ఇవి చాలా అందమైన చీరలు. ఇది కూడా అంతే. ఇది నేనే వీడియో చేసేసాను, రెండో మూడో ఉన్నాయి అంతే. ఇదొకటి. ఇంక ఈ ప్రింట్లో అయితే కలర్స్ వచ్చాయి, ఇంకా ఉంటాయి, ఇంకా కలర్స్ ఉండాలి, ఎక్కడున్నాయో. పింక్ ఒకటి. బ్లౌజులు అద్భుతం అండి ఇవి. ఎహె, నన్ను ఏడిపించడం కాకపోతే. ఇదేంటి బ్లౌజ్ లేదే ఏంటి, ఉందండి, రానంటుంది. ఈ డిజైన్ చూడండి, కింద వార్ బార్డర్ ఏదైతే ఇచ్చాడో అలా బ్లౌజ్ వచ్చింది. బాగుందా? అదొకటి.
మీరు కలర్ దేనికి అదే తీసుకోండి. ఇదొకటి ఆరెంజ్, దీంట్లో ఇంకా వైట్ ఒకటి, బ్లూ ఒకటి, గ్రే ఒకటి కూడా. అదే వైట్ కాదు, ఎల్లో, ఎల్లో అయిపోయినట్టుంది ఇంతవరకు. తర్వాత మళ్ళీ ఈ మోడల్ వచ్చాయి కాటన్లో వివిధ రకాలు చూసారా. ఇదొకటి, ఇక్కడ బాందిని స్టైల్ వచ్చి ఇది షిబోరి బ్లౌజ్ వచ్చింది, ఇదొక స్టైల్. ఓకే, పద్మగారు అంటే ఏమనుకుంటున్నారు, అన్ని వెరైటీలు ఎత్తుంది. నా వల్ల అవ్వట్లేదు బాబాయ్ బ్లౌజులు అసలు. ముందే ఈసారి ఏం చేస్తానంటే తీసి పెట్టుకుని ఉంచుకుంటానండి, టక్ టక్ అయిపోతుంది అది. ఇదిగో ఇది pink and blue combination saree అంతా ఈ చిన్న ప్రింట్ వచ్చి అటు ఇటు బార్డర్తో బాగుంది కదా. అబ్బా భలే ఉందండి ఇది కలర్. ఈ బ్లౌజులు తీయటమే చాలా కష్టంగా ఉంది. బ్లౌజ్ చూపించకపోతే ఈ చీరలు కూడా పౌట్ల నుంచి అడుగుతారు ఏంటో మరి, అంటే వాళ్ళకి అసలు ఏ నాలెడ్జీ లేని వాళ్ళు చీరల మీద. ఇది పౌటుంచు అనుభవించండి చీర. నాకు నచ్చితే ఆటోమేటిక్గా మీరు అడగక్కర్లే, నేనే ఓపెన్ చేసేస్తా. ఇది బ్లౌజు బాగుంది. ఇది కూడా నేను చెప్పాను కదా దోంతెరాన్ని ఎట్లా ఉంటుందని, ఆ డిజైన్ అండి. అలా వల అలాగా ఉన్న మెటీరియల్ డిజైన్ అంటే మెటీరియల్ అది క్రాస్ డిజైన్ బాగుంది కదా. కానీ వాడిన కస్టమర్ అందరూ అద్భుతం పద్మ గారు చీరలు మాత్రం ఎంత బాగున్నాయో, రంగులు ఎలవలేదు, బాగా వాడుతున్నానని. నేను యూట్యూబ్ మొదలు పెట్టినప్పటి నుంచి కొనుక్కున్న వారు నాకు ఫీడ్బ్యాక్ ఇస్తారు కదా, అందరి వాయిస్ మెసేజ్లు విని ఒక వీడియో చేయాలని ఉంటుంది, కానీ వీటికి సమాధానం చెప్పడమే అవ్వట్లేదు నాకు. కొనేది తక్కువ, ఆడావిడ ఎక్కువ జనాలకి. చూసారా, ఇబ్బంది ఇబ్బంది. ఇది ఇలా చిన్న టెంపుల్ అనమాట కుచ్చిళ్ళలో, దానికి ఇది బ్లౌజు. ఇది ప్యారెట్ గ్రీన్, మంచి గ్రీన్. వారంతా కుచ్చిళ్ళలో టెంపుల్ వస్తుంది. ఇది కూడా ఎంత నచ్చిందో, కుట్టిస్తా. ఇది నా అదే అంటాను కదా, కలర్ కాంబినేషన్ అంత బాగుంది. ఇది కూడా అదే నెట్, నేను చెప్తాను మీకు, అదే నెట్. అదిగో ఇది బ్లౌజు.
ఇది కూడా అలాంటి నెట్ చీర. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. రేట్లు అయితే ఏమీ తక్కువగానే ఉండవు. నేను చాలా దీని మీద పైన బోల్డ్ రకాల ఖర్చులు పెడుతున్నాను, అది దాన్ని దృష్టిలో పెట్టుకుని. ఇంకా ఉన్నాయి, ఇంతవరకు చూపించి మళ్ళీ చూపిస్తాను. ఇదేమో టిష్యూ కోట అండి. రోజు ఒక ఆవిడ టిష్యూ కోట పెడతా ఉంటుంది, లేవు సోల్డ్ అవుట్ అయిపోయినాయి అనుకున్నాను. నిన్నంతా ఇల్లు సర్దుకుంటా వచ్చి బీరువా సర్దేటప్పటికి చీరలో ఉంది టిష్యూ కోట ఒకటి అవైలబుల్గా ఉంది. ఇది పౌటంచి వస్తుంది. ఇదే ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఇలా చేతికి ఇలా బార్డర్ వస్తుంది అనమాట. కనిపించిందా? బాగుంది కదా చీర. ఇది నాకు కూడా ఉందండి చీర, చాలా బాగుంటాయి చీరలు కట్టుకుంటే కూడా. మన్నికి కూడా బాగుంది, కట్టుకుంటే కూడా కాదు, మన్నికి కూడా చాలా బాగుంది. Screen shot. అలాగే ఇది చాలా హెవీ క్వాలిటీ కాటన్ చీర. హెవీ క్వాలిటీ అంటే ఇంతకంటే ఇంకా హై మెటీరియల్ ఉండదు. తాను వైట్. నేను ఫినిషింగ్ కాకుండా తెచ్చుకున్నానండి చీర. ఇదివరకు ఒక చీర తెచ్చాను, అయిపోయింది అది. ఇది నేను బ్లౌజ్ కుట్టించుకుందామని ఇది ఎలా మడతెట్టేసాను చూసారా. ఇది saree. అంటే ఇలాంటి చీర కట్టుకుంటే ఇంకా ప్రాణం హాయిగా ఉంటుంది, ఏసీ కూడా వేసుకోక్కర్లే, అంత బాగుంది చల్లగా. మెటీరియల్ అంత మంచి మెటీరియల్, మీకే తెలిసిపోతుంది. చూసారా ఎంత బాగుందో. ఇది saree బాగా నచ్చేసి పెట్టుకున్నా. అలాగే ఇది కూడా హెవీ క్వాలిటీ వసుంధర కాటన్స్ అని చాలా పెద్ద, చాలా రేటు చీరలండి ఇవి, చాలా కాస్ట్లీ చీరలు. అదిగోండి అలా ఉంటుంది చీర. ఇది బ్లౌజ్ వస్తుంది, బాగుంది కదా. దీని పౌటని చూపింతనే ఫినిషింగ్ అయ్యి మెటీరియల్ చూసారా ఎంత బాగుందో, గ్లాస్ కోలా ఉంది. ఇది పౌటంచి వస్తుంది. ఇంకో చీర అడిగితే ఇవ్వనండి, ఒక్క చీరే ఉంది ఇది. ఇంకో చీర కావాలంటే నా దగ్గర ఉండదు, కొన్ని అంతే. ఇంకో చీర కావాలంటే దొరకవు. Screen shot. ఇది కూడా చాలా రేట్ కాస్ట్లీ చీర. కాటన్ చీరకి అంత రేటా అంటే మరి ఏం చేస్తాం, అంత రేట్లు ఎట్టే కొంటారు పద్మ గారు. ఇది బ్లౌజు. తెగ ఆవలించేస్తున్నారు ఈయన బాబోయ్. ఇదిగోండి నాకు కూడా ఆవలింతలు వచ్చేస్తున్నాయి కదా. ఆవలింతకు అప్పగారం ఉంటుందంట, తుమ్ముకు తమ్ముళ్ళేడని వినేవాళ్ళం మేము చిన్నప్పుడు. ఆయన వచ్చిన కాడి నుంచి అంటే పొద్దుటే లెగిసి ప్రయాణం చేసి రావాలి కదా పాపం, తెగ ఆవలించేసుకుంటున్నారు బాబోయ్.
అన్నీ చెప్పేస్తుంది పద్మ గారే. లైవ్ లైవ్ కదా. అబ్బా అనవసరంగా ఓపెన్ చేశానండి చీర వచ్చేసి. ఇంకెందుకు మొత్తం ఇప్పేసాను. అబ్బబ్బబ్బా అయ్యయ్యయ్యో, అదిగో ఇది బ్లౌజ్ వచ్చింది. ఇంకెందుకు అంత అలా రాదు, పిచ్చిలేసింది నాకు. మొత్తం చీర ఇప్పేసాను. అంత మంచి చీర అలా ఇప్పేసుకుంటారా? ఇది కూడా వసుంధర కాటనే, కూడా చీర చాలా బాగుంది. అదిగో పళ్ళు, saree అంతా ఇలా ఉంటుంది. ఇవి చాలా చాలా కాస్ట్లీ చీరలు ఉంటాయి. క్రేప్ చీరల మెటీరియల్, క్రేప్ చీర అంత కాస్ట్ ఉంటుంది. ఓకే, తక్కువ రేట్లకైతే రావండి చీరలు అలాంటివి. బ్లౌజ్ బాగుంది, ఎల్లో, చేతికి బార్డర్ వస్తుంది. Screen shot. మళ్ళీ ఇక్కడ ఏం తగిలినాయి? ఇప్పుడు నేను కట్టుకున్న చీర వచ్చేసి మంగళగిరి హ్యాండ్లూమ్ చీర. ఓకే, ఇది నేను ప్రింట్ వేయించుకున్నా మంగళగిరి హ్యాండ్లూమ్ చీరకి. ఇలా బ్లౌజు కాంట్రాస్ట్ వస్తే ఈ బ్లౌజ్కి ఇలాగా చుక్కలు పెట్టించాను. ఇవి కూడా ఇలాంటి ఇప్పుడు నేను కట్టుకున్న చీర లాంటి మంగళగిరి హ్యాండ్లూమ్లే ప్రింట్ ఇలా వేయించాను. ఎంత బాగుంది అదిగో. ఎంత చీర అయిందని ప్లెయిన్ చీరలు కూడా కావాలంటే నా దగ్గర ఉన్నాయండి. ఎవరైనా డిజైన్ చేసుకుంటాము, ప్రింట్లు వేసుకుంటాము అంటే చాలా చీరలు ఉన్నాయి. ఒకసారి నేను చేసుకుని 25-30 చీరలు తెప్పించుకుని నాకు నచ్చినట్టుగా డిజైన్ చేస్తూ ఉంటాను. ఇవి ఇది పళ్ళు, సేమ్ ఇదే బ్లౌజు. ఎంత బాగుంది కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు. ఇప్పుడు నేను కట్టుకుంటే చీర ఎలా ఉందో అలా ఉంటాయి ఈ చీరలు. నేను నలుపు అంత కొంచెం నలుపు అనేటప్పుడు కొద్దిగా దూరంగానే ఉంటాను. చాలా బాగుంటుంది కట్టుకుంటే, కానీ భయం. దాంట్లో అది ఆ ప్రింట్లో ఇంకో ప్రింట్ ఇది. అలాంటి ఇవి సింగిల్ సింగిల్ పీసులే ఉన్నాయి, చాలా వేయించాను. ఇది పౌటంచు, సారీ ఇది పై బార్డరు, ఇది అడుగు బార్డరు, ఇది ఇది బ్లౌజు. ఇది బ్లౌజు, పళ్ళుకి కుచ్చులు ఉంటాయి. అదిగోండి ఇది పళ్ళు. ఎంత బాగుంది చీర వచ్చేసి. అది కట్టుకుంటే ఇవి చాలా బాగుంటాయి. ఓకే, అది లెక్క. ఇంకా ఇంకోటి ఉంది, ఇది కూడా ఇప్పుడు నేను కట్టుకున్న చీర లాంటిదే మంగళగిరి. ఈ చీరలో ఈ ప్రింట్లు వేయించడానికే చాలా కష్టం నాకు. అదిగోండి అలా ఉంటుంది చీర అంతా. ఆనియన్ పింక్ పీచ్ కలర్ అనుకోవచ్చు. ఇది పళ్ళు. ఇదిగోండి బ్లౌజ్కి ఓన్లీ సింపుల్గా ఓన్లీ బార్డర్.
ఇట్లా బార్డర్. ఓకే, ఇంక ఇటు వచ్చేసేటప్పటికి కోటాలు ఎందుకో తగిలిన ఇందులో ఇవి ఎవరో పక్కన పెట్టమన్నారండి. రెండే రెండు ఉన్నాయి ఈ చీరలు. డబ్బులంట వాళ్ళకి ఫోన్పేలు గూగుల్ పేలు ఎక్కువ అమౌంట్లు కొట్టేసి అవ్వంట. ఒక్కొక్కసారి నేను కూడా మర్చిపోతాను, ఏంటి వాళ్ళని బతిమాలేది అని. పక్కన ఉంచమని చెబుతారు అంతే, మళ్ళీ రారు. కంగారు ఏంటంటే ఫస్ట్ చూడగానే మళ్ళీ దొరకదేమో అని స్క్రీన్ షాట్ పెట్టేస్తారు. ఫోన్పే అవ్వట్లేదని అబద్ధాలు ఆడతారు, తిడతాను కదా మళ్ళీని, ఊరుకోను ఎవరిని. ఇదిగోండి ఇలా. తర్వాత వద్దులే మేడం అవ్వట్లేదు, ఎవరికన్నా అడిగితే ఇచ్చేయండి అని మెసేజ్. తెలివైన వాళ్ళు అనమాట, బాగా పద్మగారి కంటే తెలివైన అది. ఇదిగోండి ఇదోటి. ఈ చీరలు కావాలన్నా మళ్ళీ మళ్ళీ దొరకవండి. బాగుంది ప్రింటు, చీర, మెటీరియల్. ఇది ఒక సబ్స్క్రైబరు బాగా ప్రతి వీడియోలో ఇంచుమించుగా మంచి చీరలు ఏం పెడితే కొనుక్కునే వాళ్ళు బాబు పెళ్ళని నన్ను పిలిచారనమాట ఏప్రిల్ 3వ తారీఖుని. వెళ్ళలేనండి అప్పుడు కరెక్ట్గా మా పాప డెలివరీ టైం అని వెళ్ళటానికి అవ్వదు. ఇది కూడా కోటా చీర. అలాగే ఇది కూడా పక్కన పెట్టుకుంది పద్మ గారు. బాగుంది కదా చీర, ప్రింటు చీర తెగ నచ్చేసింది నాకు. ఓకే, బిస్కెట్ కలర్ లాగా పింక్ డిజైన్ మెయిన్గా. అలాగే ఇందాక ఇందులో చూపించాను బీట్రూట్ కలర్, ఇది షిబోరి ప్రింట్ వచ్చి కింద బార్డర్ ఎలా ఉందో సేమ్ అదే బ్లౌజు. ఓకే, ఇవి ఫోల్డింగ్. ఇక్కడ నుంచి ఇంక అన్ని సూపర్ నెట్ శారీస్ అండి. అయితే మీకు అన్నీ ఓపెన్ చేయను. ఇది క్రాస్ డిజైన్, బ్లౌజ్ మాత్రం కలంకారీ వస్తుంది. ఇది cross design, screen shot. Okay, cross super నెట్లు మీకు ఐడియా ఉంది, చాలా అడుగుతున్నారు కొత్తగా. ఇదిగోండి, అందుకని ఇది అటు ఇటు ఇలా బార్డర్, అర్థమైంది కదా. పళ్ళు రిచ్గా వస్తుంది, పెద్ద పళ్ళు. ఇది బ్లౌజ్ రెడ్, ఇది గోరింటాకు పొడి కలర్ అనమాట, మెహందీ గ్రీన్. ఇది ఎంత నచ్చిందో నాకు. రెండు వైపులా బార్డర్ అండి ఇది. ఇది బ్లౌజు, ఫుల్ ప్రింట్ బ్లౌజు. ఇది వచ్చేసి బీట్రూట్ కలర్. ఇది మొన్న అడిగారనమాట ఈ కలర్. అప్పుడు టెంపుల్, కుచ్చిళ్ళలో టెంపుల్, ఇప్పుడు అటు ఇటు రెండు వైపులా బార్డర్. ఓకే, ఇది పింక్, గాజులా ఉంటుందండి, గాజు కలర్ పింక్లా ఉండి కాటనే బ్లౌజ్ వస్తాయి. సూపర్ నెట్ బ్లౌజులు వస్తే మన్నవు ఇట్లకి, అందువల్ల గాజులా వస్తుంది బ్లౌజు. ఒక చీర ఇది ఓపెన్ చేస్తాను, అది పౌటంచండి.
అది saree అంతా. ఇది వచ్చేసి బ్లౌజ్. బాగుంది కదా పింక్. ఓపెన్ చేస్తే ఏమవుతుందంటే ఫోల్డింగ్లు రావట్లేదు మళ్ళీ, అందుకు ఇప్పేసి అన్నీ మడతలెట్టి చాలా కష్టమైపోతుంది నాకు. అందుకే ఇలాగే చూపిస్తాను. ఇది కుచ్చిళ్ళలో టెంపుల్ వస్తుంది, మంచి మస్టర్డ్ ఎల్లో. ఇది పౌటంచి వచ్చింది. saree అలా ఉంటుంది. ఇదిగో కుచ్చిళ్ళలో టెంపుల్ ఎల్లో, saree అంతా ఎల్లో, పళ్ళు కుచ్చిళ్ళు బ్లౌజు గ్రీన్. సార్ కొద్దిగా కదిపేటప్పటికి ఫోల్డింగ్ తప్పేస్తుంది. అదిగో చాలా నచ్చింది ఆ చీర కూడా, కలర్ కాంబినేషన్. ఇది yellow and violet colour cross design. అదిగోండి అది పౌటంచు. ఇది saree అంతా. ఇది బ్లౌజ్. Screen shot. Okay, మీకు నచ్చితేనే ఆర్డర్లు చేసుకోండి. అడిగేసి వెళ్ళిపోయే వాళ్ళు ఇంచుమించు రోజు 10 నెంబర్లు బ్లాక్ చేసేస్తాను. నాకు అంతో పడి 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 ప్రతి వాళ్ళకి నా అడిగిన అడ్డమైన క్వశ్చన్లకి జవాబులు చెప్పి అంత సినిమా లేదు. ఓకే, నేను ఇప్పుడు కాదు, నేను నా స్టార్టింగ్ నుంచి నా పద్ధతి ఇంతే. నాకు ఇంకో 100 మార్గాలు దొరికినా కూడా ఇదేగా మాట్లాడతాను. విసిగిస్తే అవదు, అసలు సమస్య లేదు. నచ్చితేనే, నేను ఫస్ట్ నుంచి చెబుతున్నాను, నచ్చితే కొనుక్కోండి, లేదంటే లేదు. బతిమాలటాలు లేకపోతే ఇంకా వాళ్ళు ఉన్నారు నాకు వీళ్ళు ఉన్నారని ఏమన్నా ఎగస్ట్రాలు చెప్పడాలు చేతనవ్వు. <laughs> ఉన్నది ఉన్నట్టుగా అందుకే నచ్చుతాను చాలామందికి. చాలామంది మంచోళ్ళు ఉన్నారండి. 80%, 20% ఉంటారు కుళ్ళి గుమ్మడికాయలు అంటారు వాళ్ళని. కుళ్ళిపోతూ ఉంటాయన్నమాట ఆ గుమ్మడికాయలు. ఇవన్నీ సూపర్ నెట్లు. ఇది ఎంత బాగుందో చీర, ఆ డిజైన్ చూడండి అసలు ప్రతిదీ. అందుకనే ఓపెన్ చేస్తున్నాను మీకు. ఇది పళ్ళు, అది saree. కుచ్చిళ్ళో టెంపుల్ మొత్తం ఇప్పేలా, అమ్మో అదిగో కుచ్చిళ్ళో టెంపుల్. ఇది saree అంతా వైలెట్, భలే ఉందండి చీర. saree అంతా ఈ కలర్. ఇది కుచ్చిళ్ళు, పౌటంచు బ్లౌజ్ బ్లూ వస్తుంది. అద్భుత కదా, బాగుంది చీర కలర్. నచ్చితే మీరు అసలు అడగక్కర్లేదు, వెళ్ళిపోతుంది చేతులు గబగబ గబ ఇప్పేయడానికి. చూసేసుకోవాలి నేను కూడా ఓసారి. <laughs> బాగుందా? Screen shot. అలాగే ఇది గ్రీను, ఇది కుచ్చిళ్ళు చిన్న టెంపుల్. అంత చిన్న టెంపుల్ వాటికి ఓపెన్ చేయక్కర్లేదు, అటు ఇటు ఇలా బార్డర్తో. ఓకే, ఇవన్నీ సర్దుకోవాలి మళ్ళీ నేను. ఇది కూడా భలే ఉందండి చీర. మీకు నచ్చితేనే ఆర్డర్లు చేసుకోండి. పాపలో అమ్మలో. ఇదిగోండి, ఇది కుచ్చిళ్ళు చిలకలో. ఇది ఏం గ్రీన్ అంటే అండి పికాకు గ్రీన్ అన్నమాట. దమయంతి పచ్చ అంటారు అలాగా. అటు బాటిల్ గ్రీన్ కాదు, ఇటు మామూలు గ్రీన్ కాదు, చిలకాకు పచ్చ కాదు, అట్లా బాగుంది కదా కాంబినేషన్ అది. అలాగే ఇది క్రాస్ డిజైన్ వచ్చింది, biscuit colour and maroon colour. Cross మీకు అర్థమైపోయింది కదా, ఇంకో ఓపెన్ చేయనే, చేస్తే బాగానే ఉంటుంది, చేస్తే క్రాస్ గురించి తెలుస్తుంది. అదిగోండి అలా ఉంది. అది బ్లౌజ్ అందంగా ఉంది కదా ఇలా చూపితే. చిన్న మడతలో చీర గురించి ఏం తెలుస్తుంది పాపం, నేను నాదే తప్పు. ఈ చేతుల్లో ఆగెత్తాయని మడతలు పెడితే నలిగిపోతుంది. ఫస్ట్ చేతుల్లో ఆగటం ఎలా ఉన్నా చీర నలిగిపోతుందండి. అదిగో అందం, దాని ఫోల్డింగ్ పోయిందంటే ఇంకంతే, మళ్ళీ కష్టపడి జాగ్రత్తగా వెయ్యాలి అన్నీ. దానికోసం ఓపెన్ చేయకపోవటానికి కారణం అదే. ఇది కూడా గాజు పింక్ కుచ్చిళ్ళో టెంపుల్. ఇది కూడా, ఇది పౌటంచి వస్తుంది. ఇదిగోండి కుచ్చిళ్ళో టెంపుల్ వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. అంటే నేను తిరగే చూపిస్తున్నాను. saree అంతా పింక్ ఉంది, ఎక్కువ ఓపెన్ చేయలేదు కాబట్టి ఇది ఈజీగా పడింది మడత. అది ఓకే. ఇది అటు ఇటు బార్డరు. ఇది పికాక్ గ్రీన్ బ్లాక్. ఇదిగోండి అటు ఇటు బార్డరు. Screen shot. Okay. వామ్మో ఇది ఎంత బాగుందో. ఇది నా అదే, ఇది కూడా అటు ఇటు బార్డరు, ఎల్లో, భలే ఉంది. సూపర్ నెట్లు బాగా అడుగుతున్నారు, అస్సలు లేవు ఈ మధ్యన. మొన్న రెండే రెండు చీరలు ఇంకా అటు తిప్పి ఇటు తిప్పి అయ్యే చూపించాను, అయిపోయి. ఇదిగోండి ఎల్లో. ఒక్కొక్కసారి ఒక్కో దాని మీద పడతారు, ఒక్కోసారి క్రేపులు అడుగుతూ ఉంటారు. ఇంకా అయిపోయింది అందరికీ.
నా ఛానల్లో ఒక 4 వీడియోలు 5 వీడియోలు హైలైట్ వీడియోలు అనమాట. చాలా హైలైట్ అంటే 7 లక్షలు 8 లక్షలు వ్యూస్ ఉన్న ఛానల్స్ 4 నుంచి 5 ఉన్నాయి మొత్తం. క్రేప్ శారీస్ ఒకటి, సూపర్ నెట్లు ఒకటి, చందేరి ఏదో ఒకటి, ఒకటి అస్సాం సిల్క్ అదొకటి, కాటన్ ఒకటి. 5 వీడియోలు ట్రెండింగ్ ఏమంటారు అట్లనే మంచి సక్సెస్ అయినాయి అనమాట. ఏదో చెప్పాడు దాంట్లో చూస్తే తెలిసిందన్న. ఖాళీ ఎక్కువైపోయి ఈ సెల్లో నా వీడియోలు పాత వీడియోలు అన్నీ చూసుకుంటున్నాను నేను. ఎంత బాగుండియో అప్పట్లో చీరలు ప్రింట్లు అవిని. ఇది కూడా చాలా బాగుంది, పింక్. ఓకే, 7-8 7 లక్షల చిల్లర వ్యూస్ ఉన్నాయండి. చీరల వీడియోలో 7 లక్షల మంది చూసారంటే అమ్మ బాబోయ్, 2000 మంది చూస్తే గ్రేట్ అసలు ఒక వీడియో. కానీ నాది ఒక 5 నుంచి 6 వేలకి వెళ్తుంది డైలీ. అంటే పద్మగారి ఛానల్ అంటే చీరలు బాగుంటాయి అనేది మెయిన్, కొన్నామా కొనలేదా కాదు. చూడండి, ఇది ఆరెంజ్, ఇది పింక్, ఎంత బాగుంది చూడండి, బ్రైట్ కలర్. కొంచెం తెల్లగా ఉన్న వాళ్ళు కట్టుకుంటే అద్భుతం. పద్మగారు నేను రంగు తక్కువ ఉంటాను, నాకు ఆ చీర బాగోదా అని పెడుతుంది ఎవరో ఒకరు మెసేజ్. నాకు తెలుసు ఎవరు ఏం మాట్లాడతారో, మొత్తం పడుకున్నా కూర్చున్నా వాళ్ళ మాటలే గుర్తొస్తాయి నాకు. అలాగే చెబుతారు మేడం గారు నాకు మీరే చెప్పండి. ఇంకా ఆశ్చర్యం, డబ్బులు వాళ్ళది, చీర చూడకుండా కొనుక్కుంటారు, నాకు చాయిస్ వదిలేస్తారు. మీరు చెప్పండి మేడం, మీరు చెప్పారంటే మాకు నమ్మకమే మీ మీద. అంటే అది సంపాదించుకోవడం కూడా నా అదృష్టమే నిజంగా కదా. నా మీదే వదిలేస్తే నేను అసలు ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోనండి. ఎందుకంటే కస్టమర్ వాళ్ళ డబ్బులు వారికి ఒకటి నచ్చవచ్చు, నాకు ఒకటి నచ్చవచ్చు. నా మీద రెస్పెక్ట్ తోటి చెప్పినా వద్దమ్మా మీ చాయిస్ మీది, మీరు ఏది అడిగితే అదే పంపుతాను అని. ఏమో ఒకవేళ మన లక్షణాలు మన బుద్ధి మంచిది కాకపోతే ఈ చీర వెళ్ళింది పంపించేయచ్చు కదా, అందుకు నా చాయిస్కి వదలకండి, మీకు నచ్చిందే కొనుక్కోండి, ఓకేనా? అంటే అంత ఆనెస్ట్గా ఉంటుంది పద్మ గారు కదా. అదే ఇవేనండి super net saris, cotton sarees, Chanderi కాదు, 2 కోటాలు 3 మంగళగిరులు చూపించాను. ఇవన్నీ మీకు కనుక ఏమన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి అడగండి. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసి, అలాగే మీ బంధువులకో స్నేహితులకో షేర్ చేసేసి, ఓకేనా? నచ్చిన వారు మాత్రమే స్క్రీన్ షాట్లు పెట్టండి. కాస్ట్ అయితే బాగుంటాయండి, అది ముందే మీకు తెలియజేసుకుంటున్నాను, ఓకేనా? మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.
Audio Jungle.